గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ సార్ బాగుంది నిజంగా చెప్పాలంటే ఏదో భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం సంకల్పం చెప్పుకోవాలా నేను పాపం బయటకు వచ్చేస్తారు కుళ్ళని బయటకు వచ్చి అయ్యే మా పిల్లల పేర్లు చెప్పడం మర్చిపోయాను ఆయన కంగారు తోసేసాడు నన్ను పూజారి ఇంకొద్దరు పేర్లు చెప్పలేదు మా అబ్బాయి పేర్లు చెప్పలేదు అని వింటారు ఆయన తెలియదా చెప్పు ఆయనే పుట్టించి ఆయన మన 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 పేరు మనకు అన్నీ ఆయన తెలుసు కరెక్ట్ అసలు మనకి ఏమి ఇవ్వాలో కూడా ఆయనకే తెలుసు అందుకనే తిరుమలలో కొంతమంది వెళ్ళినప్పుడు అంటారు ఆ తిరుమలలో ఏంటంటే ఆ ప్రదేశంలో మనం ఒక నమ్మకం కోసం ఒక రూపంలో కొలుస్తున్నాం కానీ ఈ సృష్టి మొత్తానికి ఆది అయిన శక్తి ఏదో ఆ రూపం ఆ శక్తి ఉంటుంది అక్కడ అందుకనే తల్లి ఆ చుట్టుపక్కల ఏరియా అంతా అంత ఎనర్జైజ్డ్గా ఉంటుంది హైయెస్ట్ ఎనర్జైజ్డ్ బాగుంటుంది సో ఎన్నో కోరికలతో ఎంతో వెళ్ళిన వాళ్ళు కూడా నువ్వు ఆ ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వగానే మైండ్ బ్లాంక్ ఎదుర్కొంది కోరికలు లేవు ఏమి అసలు గుర్తు రాదు మనం ఏదో పెద్ద చిట్టి రాసుకుని పెట్టుకుంటాం గేమ్లో దానిలోకి వెళ్ళిన తర్వాత అసలు ఆయన ఎలా చూస్తూ యు గెట్ మెస్మరైజ్డ్ అనమాట మెస్మరైజ్ అయిపోయి ఇంకా ఆ ఫీల్డ్లో ఉన్నంతసేపు ఒక స్టేబుల్ మైండ్ స్టార్టింగ్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది ఏమి గుర్తురాదు బయటకు వచ్చిన తర్వాత మనకి అన్నీ గుర్తొస్తాయి అయ్యో ఇది నేను చెప్పలేదు అది నేను చెప్పలేదు అని చెప్పేసి బికాజ్ ఆ పవర్ అంత ఆకర్షణ అనమాట పవర్ ఆ భగవంతుడు మనందరికీ తండ్రి ఆయనే కదా ఓకే సో మనం ఈ జన్మలో పుట్టాము ఇన్ని కోట్లాది జన్మల నుంచి వస్తున్న మనకి ఒక్కొక్క జన్మలో మనం తీసుకున్న రూపాల వల్ల మనకు తండ్రి ఉంటాడు వేరే అసలు తండ్రి ఆయన సో ఇన్ని కోట్ల జన్మల్లో జన్మించినప్పటికీ కూడా అసలు తండ్రి ఆయనే కాబట్టి ఎంత పవర్ ఉంటుంది ఆకర్షణ ఆయన దగ్గరికి మనం ఇప్పుడు ఆయన దగ్గర పోదాం అనిపిస్తుంటుంది అవును ఒక సెకండ్ అయినా కూడా మళ్ళీ రేపు తిరుపతి వెళ్తే బాగుంటుంది ఒకసారి వెళ్ళేస్తే ఈ సోల్కి తెలుస్తుంది సోల్ లాగేస్తుంటుంది మనకి ఏంటంటే మైండ్ ఇన్ ద హ్యూమన్ బాడీ మైండ్ అన్ని లాజిక్ మళ్ళీ పెడుతుంది ఇది లాజిక్ అది ఎట్లా ఇది ఎందుకులే అది ఎందుకులే బట్ సోల్ మాత్రం లాగుతుంటుంది అందుకనే ఎంతో ఇదైనా ఎన్ని కష్టాలైనా మళ్ళీ ఒకసారి వెళ్ళొద్దాం పదం వెళ్ళొద్దాం అనిపిస్తుంది ఆ ఆ ఫీల్ ఆ ప్రెజెంట్ ఫీల్ ఉంది అంటారు మన వాళ్ళు అంటారు ఎంతో ప్రెజెంట్గా ఉంటుందండి మనం చెప్పలేకపోతాం అక్కడ అని సో వెళ్ళి దర్శనం చేసుకున్న రాగానే మళ్ళీ సో మనం చెప్ప అసలు మనం ఆయన సరిగ్గా కనపడ్డా అని కాదు ఆయన మనీ చూశాడా అని అనలేదు మనం తాపత్ర ఆయన మనం ఎక్కడ ఉన్నా ఆయన మనం చూస్తూనే ఉంటాడు ఆయన ఎలాగా కొండ మీద నిత్యం ఎన్నో రూపాలు ఆయన తిరుగుతుంటాడు నేను ఎంతోమంది దగ్గర చూశాను అది నేను అనుభవపూర్వకంగా ఎన్నో రూపాల్లో తిరుమల కొండపై అతి సామాన్యమైన భక్తుల్లాగా మన మధ్యనే సంచరిస్తుంటారు సార్ ఏదన్నా ఒక్కటి చెప్తే మా ప్రేక్షకులందరూ ఈసారి వెళ్ళినప్పుడు మరింత ఆధ్యాత్మికంగా దేవుడిని కొలిచే చేయాలి చాలా మేము చాలా ఎక్స్పీరియన్స్ తల్లి అసలు మన వాళ్ళకే అవుతుంటే కదా ఇప్పుడు ఆ రోజు మాకు అకామిడేషన్ దొరకలేదండి ఏమి దొరకలేదు గబుక్కుని ఎవరో ఒకరు వచ్చి మా దగ్గర రెండు టికెట్లు ఉన్నాయి ఇస్తామని అంటారు ఇలా చెప్తుంటారు కదా మళ్ళీ కాసేపట్లో మాయమైపోతారు ఆ మనుషులు అలా ఎన్నెన్నో నీళ్ళు ఆయన చూపిస్తూనే ఉంటాడు బయటకు పైన కనపడుతుంటాడు అపరిచిత భక్తుల్లాగా మనతో మాట్లాడుతుంటాడు కాసేపు ఒకసారి నేను ఇలాగే తిరుమల కొండ ఎప్పుడో నడిచి ఎక్కుతున్నప్పుడు అనమాట ఎక్కుతూ ఉంటే కసిపోయిన తర్వాత కొంచెం అలసటగా అలసటిగా అనిపించి ఒకటి కూర్చున్నాడు ఇంతలో పెద్ద ఆయన వచ్చేసి నా పక్కన కూర్చున్నాడు ఏమిటి ఆయసంగా ఉందా పదని పదని అన్నాడు ఇంకా లేచెలిపోయాను ఇంకా లేచిపోతే అసలు తెలియకుండా రెండు మూడు కొండలు ఎక్కేసాం ఇంకా దగ్గరికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చున్నాడు మాకు మాట్లాడే వెళ్ళిపోయాడు ఆయన సో అలా ఎంతో మందికి భగవంతుడు నేను చెప్తుంటాను ఈ నడిచే మార్గంలో ఆయన పక్క నుండి నడిపించిన వాళ్ళు ఉన్నారు ఇచ్చేస్తారు అనమాట ఆయన అందుకనే ఆయన అంటారు ఓపిక తిరుమల నడిచి సి మామూలుగా పెద్ద ఎక్సర్సైజ్ చేయని వాళ్ళు నడక లేని వాళ్ళు కూడా ఎందుకు కొండాల ఎక్కేస్తారు వాళ్ళు మొదటి కాలు మనం పెడితే చాలు చేపతిని ఆయన లాగేస్తారు పైకి అంతే ఆ సంకల్పం పెట్టుకోవాలి నేను వస్తాను నైనా నేను వేస్తాను మిగతాది వే చూసుకో అంటే చాలు చక్కగా అండ్ దానికి తోడు అసలు తిరుమల కొండల్లో ఎన్నో మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి అసలు మనకి ఇప్పటికీ సైన్స్కి తెలియని ప్లాంట్స్ ఉన్నాయి తల్లి భగవంతుడు అక్కడ సృష్టి అక్కడ వెలిసినప్పుడు స్వామివారి వైకుంఠం నుంచి విష్ణుమూర్తే వెళ్ళి కదా వచ్చి ఆ రూపంలో వెలిసినప్పుడు బ్రహ్మ దేవతలు అందరూ వచ్చి అందరు దేవతలు వర్షం కురిపిస్తారు ఆ లోకాల నుంచి ఆ ప్లాంట్సే ఇవన్నీ ఇప్పుడు అనమాట సో అక్కడ మనకి తెలియని దేవతా వృక్షాలు కూడా ఉన్నాయి అవి మనం గుర్తుపట్టలేము కొన్ని అదృశ్య రూపంలో ఉంటాయి కొన్ని ఏమో మనం గుర్తుపట్టలేము సైన్స్ కూడా గుర్తుపట్టలేదు ఇప్పటికి కూడా ఈ ప్లాంట్స్ ఏమిటి అండి ఏమి అందుకని వాటి మించి వచ్చే ఎయిరు చాలా ఎనర్జీ ఇస్తుంది అందులో మనం నడిచేటప్పుడు అసలు పెద్ద ఎక్సర్సైజులు ఓకే రెగ్యులర్ ఎక్ససే వాళ్ళు తొందరగా ఎక్కితే అర్థం ఉంది ఏం ఎక్సర్సై చేయలేకపోయినా మనం ఎక్కగలుగుతాం ఎంతో భయపడితే వెళ్ళేవాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఇస్తున్న వాళ్ళు కూడా ఏం నాకు తెలిసి ఏంటి నీ జాయింట్ రీప్లేస్మెంట్ అయిన వాళ్ళు బైపాస్ అయిన వాళ్ళు ఎక్కుతున్న వాళ్ళని నేను చూస్తున్నాను ఎందుకంటే ఆ అక్కడి నుంచి వచ్చే ఆ ఎయిర్ ఉంటుందే అది మన లంగ్స్ని ప్యూర్ చేసి వస్తుంది ఎక్కడ లెంగ్స్ మనకి మనకనమాట ఇంకా దేవతా వృక్షాలు అవన్నీ కూడా దేవతా వృక్షాల నుంచి వచ్చినవి యాక్చువల్గా ఎప్పుడో చాలా కాలం క్రితం ఒక పేరు పేరు వద్దు కానీ ఒక ఒక వెస్టర్న్ టీవీ ఛానల్ వాళ్ళు ఒక నలభై ఏడు అప్పటికి అప్పటికింకా ఇన్ని రెస్ట్రిక్షన్స్ లేదు వాళ్ళు ఆ శేషాచలం పర్వతాల్లో ఈ ప్లాంట్స్ని గురించి రీసెర్చ్ చేశారు కొన్ని ప్లాంట్స్ని వాళ్ళు పట్టుకోలేపారు అసలు ఈ ప్లాంట్ అనేది వాళ్ళకి తెలియదు ఇప్పుడు దాకా హిస్టరీలో వాళ్ళు ఆశ్చర్యపోతారు ఇందుక ఏంటి ఇంత పవర్ఫుల్ ప్లాంట్ అలాగే కొన్ని ప్లాంట్స్ ఏంటి ఎక్కడో సముద్ర గర్భాల్లో పెరుగుతాయి అటువంటి ప్లాంట్స్ కొండ మీద ఉన్నాయి అసలు వాటర్ లెఫ్ట్ సర్వే ఇవ్వబోవే మరి చక్కగా కొండ మీదంతా ఉన్నాయి సో మీకు దాని మీద ఒక డాక్యుమెంటరీ తీశారు అంత పవర్ఫుల్ ప్రదేశం తిరుమల తిరుమలకి సంబంధించి మీరు చెప్పారు అక్కడే వెంకటేశ్వర స్వామి ఉంటాడు అని అది నిజం మనందరికీ తెలిసిన విషయమే మనకి తిరుపతిలో యాస్ట్రల్ వరల్డ్కి రిలేషన్ ఉంటూ స్టార్ గేట్స్ ఉన్నాయని కూడా అంటూ ఉంటారు అంటే స్టార్ గేట్స్ అంటే ఆ విష్ణు లోకానికి ద్వారాలు సో వాటి గురించి ఎప్పుడైనా మీరు తెలుసుకునే ప్రయత్నం చేశారా ఉంటేనే కదా మరి ఆ భగవంతుడు అలా సరే అసలు మీరు ఆత్ ఆత్మ గురించి కర్మ గురించి జన్మల గురించి అన్నిటి గురించి మీకు తెలుసు ఖచ్చితంగా అరుణాచలంలో కూడా స్టార్ గేట్స్ ఉన్నాయి అక్కడ ఒక ఒక ఇన్సిడెంట్ కూడా ఉంది చెప్పాలంటే చాలా పెద్దది సో అసలు ఆ స్టార్ గేట్స్ గురించి వాటికి ఇప్పుడు మానవులకు ఏదైనా ఒక ఛాన్స్ ఉంటుందా అసలు నిజంగా మనం కనుక ఆ భగవంతుడికి చేరువయ్యి ఆయనతో మమేకమైనప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ అవును తల్లి తప్పకుండా ఉంటుంది యాక్చువల్గా మనం ఇప్పుడు వేరే లోకాలు అనుకుంటాం కదా ఈ వేరే లోకాలనేవి ఫిజికల్ గా ఎక్కడో పైన ఆకాశంలో ఎత్తుకుండా అవి అవి మనతో పాటే ఉంటాయనమాట అదొక డైమెన్షన్ ఎన్నదో డైమెన్షన్ అంటానే ఆ డైమెన్షన్లో దేవతలు అందరూ ఉంటారు ఆ డైమెన్షన్లో ఓకే ఆ డైమెన్షన్ ఎప్పుడు ఉంటుంది మనతో పాటే ఉంటుంది కానీ మనం మామూలుగా రియలైజ్ చేయలేము మనం ఎంతో సాధన ఉంటే కానీ ఆ డైమెన్షన్లోకి వెళ్ళలేము మనం అసలు ఇప్పుడు మనం చూడు మహాసిద్ధులు వాళ్ళు ఆస్ట్రల్ వాళ్ళు ట్రావెల్ చేశారంటారే వాళ్ళ ఆశ్రమంలో ట్రావెల్ చేయడానికి వాళ్ళు ఎక్కడో మానస్తలే వాళ్ళు ఉన్న ప్రదేశం నుంచి కదా వాళ్ళు వెళ్తారు అవునా అవును ఆయన ఏదో ఆశ్రమం చేస్తూ ఎక్కడో ఊళ్ళోనే ఎక్కడో ఉంటాడు బట్ ఆయన ట్రావెల్ చెప్తుంటారు చెప్తుంటారుగా నేను వెళ్ళొచ్చాను మానస్తరం అది లేదో వేరే లోకానికి వెళ్ళొచ్చాను ఉన్న ప్రదేశం నుంచి అసలు కైలాసం నుండి తీసుకురావటం ఇవన్నీ జరుగుతుంది కదా ఉన్న చోట వాళ్ళు అక్కడే కూర్చుంటారు ఫిజికల్లీ డోంట్ మూవ్ కదా సో వేరే చోటుగా అంటే ఏంటన్నమాట ఎక్కడ ఉన్నా కూడా ఈ డిఫరెంట్ డైమెన్షన్స్ మన పక్కనే ఉంటాయి బట్ ఓన్లీ థింగ్ వీ కెనాట్ ఎంటర్ ఇన్ టు దోస్ డైమెన్షన్స్ మనం మనకు అంత శక్తి లేదు వాటిలోకి వెళ్ళడానికి వేరే తిరుమల లాంటి ప్రదేశం ఏంటి హయ్యెస్ట్ ఎనర్జీ ప్లేస్ అది అటువంటి చోట్ల ఈ డైమెన్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ అక్కడ కొంచెం కొంచెం సాధన మార్గంలో ఉండేవాళ్ళు నేను యాక్చువల్గా చెప్తాను సాధన మార్గం అనేది కూడా ప్యూరిటీ ఆఫ్ మైండ్ అంతే ఓకే ప్యూర్గా ఉండేవాళ్ళు దే స్టెప్పింగ్ ఫర్ ఏ వైల్ ఇన్ దట్ ప్లేన్ అందుకనే మన వాళ్ళు అంటుంటారు చూడు తెల్లవాజు ఏదైనా ఏదైనా సుప్రభాతంకో ఏదో అలా వెళ్ళొచ్చిన తర్వాత అసలు ఏంటో తెలియనట్టుందండి ఒకసారి నాకు ఏదో దేవత దర్శనం ఇచ్చినట్టు ఏదో దేవుడిని పక్క నుంచి వెళ్ళినాడు భగవంతుడు ఎవరో దేవతలు వెళ్ళినట్టున్నారో ఏవో ఫీలింగ్స్ ఎక్స్పీరియన్సెస్ వస్తాయి కొన్ని థాట్స్ వచ్చేస్తాయి బికాస్ ఫర్ ఏ వైల్డ్ మనం ఒక్కసారి ఆ డైమెన్షన్లో వెళిపోతాం ఎందుకంటే అటువంటి క్షేత్రాల్లో ఒక కాశీ కానీ తిరుమల కానీ శ్రీరంగం కానీ ఇలా కొన్ని కొన్ని క్షేత్రాలు వద్రాచలం కానీ కొన్ని క్షేత్రాల్లో ఆ డైమెన్షన్ మనుషులకు కొంచెం దగ్గరగా ఉంటుంది కొంచెం దగ్గరగా సో అప్పుడు అటువంటి చోట్ల ఎవరైతే ఇంత ప్యూర్ సోల్స్ ప్యూర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కొన్ని ఎక్స్పీరియన్సెస్ జరుగుతుంటాయి అక్కడ దే ఎక్స్పీరియన్స్ నాకు అక్కడ ఎందుకు అంటారు కదా అక్కడికి వెళ్తే నాకు హనుమంతుడు కనపడ్డాడు అంటుంటారు కదా కనపడ్డారు అంటుంటారు దేవతలు కనపడ్డారని ఎందుకంటే వీళ్ళు తెలియకుండా ది స్టెప్ ఇన్ దాంట్లో మూమెంట్ అది ఉంది తిరుమలలో ఉంది అసలు యాక్చువల్గా మన పురాణాలు ఎన్ని చోట్ల ఒకటి ఉంటుంది అనమాట వైకుంఠ గుహ అని ఒకటి ఉంటుంది తిరుమల కొండల్లో అది ఎక్కడ అనేది ఎవరికి తెలియదు అది రామాయణంలో రాముల వారు ఇలా సీతాన్వేషణలో పెడుతూ తిరుమల కొండ మీదకి వస్తారు వచ్చినప్పుడు ఈ వానర్లు అందరూ ఏం చేస్తారంటే అటు ఇటు అది చెట్లన్నీ పువ్వు పళ్ళు ఏమిటో తినడానికి వెళ్తారు అలా వెళ్ళిపోయిన తర్వాత కొంతమందికి అలా అడవిలో డీప్ అడవిలోకి వెళ్ళిపోతే ఒక చోట ఒకేదో గోహ కనపడుతుంది వాళ్ళకి ఏమి గోహ కంటేటప్పటికీ చాలా ఇంట్రెస్ట్గా ఉంది ఇదేదో అని చెప్పి ఆ గోహలో గెలుపుతారు ఒక పది మంది ఇలా వాళ్ళు వెళ్ళేటప్పుడు కొంత దూరం వెళ్ళేటప్పుడు వాళ్ళకి అక్కడ అంతా కూడా మొత్తం ఈ శంకరచక్రధారులే తేజస్తో వెళ్ళిపోతారు వెలుగుతున్న వాళ్ళంతా కనపడతారు గుహలు వాళ్ళు అసలు ఆ తేజస్ తట్టుకోలేకపోతారు ఇంకా ముందుకు వెళ్ళలేకపోతారు గుహలకి కొంచెం వెళదామంటే అంత తిరుగుతూ ఉంటారు అటు ఇటు శంకరచక్ర ధరించి విష్ణు స్వరూపులు అందరూ విష్ణువులే ఎంతోమంది కనపడతారు వాళ్ళకి ఇంకొంచెం అడుగు కూడా వాళ్ళు ఇంకా ఆ వెలుగు తట్టుకోలేక కొంచెం ముందుకు వెళ్ళబోయి ఇంకా పరిగెత్తులు వెనక్కి వచ్చేస్తారు వెనక్కి వచ్చేసి అసలు రోజుతో రుబ్బుతో గ్రో బయటకు వచ్చిపడతారు వచ్చిపడి వీళ్ళు మిస్ అయిపోయారుగా మిగతా వాళ్ళ దగ్గర నుంచి ఈ పది మంది కోసం మిగతా వాళ్ళంతా ఎదుగుతుంటారు వీళ్ళు ఆ పేరు కనపడకుండా పోయారని పార్నర్లు అందరూ కరెక్ట్ వచ్చేటప్పటికి వీళ్ళు చెప్తారు మొత్తం మీద ఏదో బయటపడి వచ్చారు బాబా ఇంత పెద్ద ఎక్స్పీరియన్స్ జరిగింది మాకు ఇందాక ఇంక ఈ ముందు ఇక్కడికి వెళ్ళి వెళ్ళేటప్పటికి ఒక గోగాన పడింది అనేటప్పటికి వీళ్ళు అందరూ ఆశ్చర్యపోతారు ఆశ్చర్యపోయి ఇదేదో మాకు ఆ పదండి పద మాకు కూడా చూపించండి అదేదో అంటారు మాకు ఇంత చాలా క్యూరియస్గా ఉందని చెప్పి సరే పదని బయలుదేరారు ఎంత వెతికినా వాళ్ళకి కనపడతారు అప్పుడు వీళ్ళందరూ రాముల వారి దగ్గరికి వస్తారు వచ్చి రాముల వారితో చెప్తారు స్వామి ఇలా అయింది మేము ఇలా ఒక చోట వెళ్ళాము అందరూ కూడా శంఖ చట్టాలు ధరించి తిరుగుతున్నారు అసలు ఆ తేజస్కి మేము తటకాల బయటకు వచ్చామంటే అప్పుడు చిరునాడు నాయన మీరు వెళ్ళింది వైకుంఠ లోకానికి దారిది వైకుంఠ గుహ అది మీ పుణ్య పురోజన పుణ్యాల చేత మీరు వెళ్ళగలిగారు మీరు అది అది మామూలుకి వాళ్ళ దర్శనమివ్వదని ఇప్పటికీ అది ఉంది తల్లి అక్కడ ఉందో తెలియదు తెలియదు ఆ వెంకటేశ్వర స్వామి అలా మీరు అన్నారే సో ఆ డిఫరెంట్ డైమెన్షన్ అనేది తిరుమలలో చక్కగా ఎగ్జిస్ట్ అవుతుంది ఇప్పటికీ ఎగ్జిస్టింగ్ మనకి మనకి అందుకని అంటే ఇప్పుడు నేను ఇలా నాకు అవకాశం వచ్చి ఇలా నేను చెప్పగలుగుతున్నాను కానీ ఎంతో మందికి ఎన్నో ఎక్స్పీరియన్స్ అవుతున్నాయి అక్కడ నిత్యం ఎవ అదే అంటాడు భగవంతుడే చెప్తాడు ఎవరికి ఎవరి ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకే యూనిక్ అలా జరుగుతూనే ఉంటాయి రోజు జరుగుతాయి తిరుమలలో ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి ఇట్లా